నమస్తే, నా పేరు Kalyan Dilip Sunkara. Welcome to our Facebook live. ఎవరు రాలేదా? Comments comments comments. Yeah, Kalyan Dilip Sunkara, welcome to our Facebook. Yeah, so నా చాలా రోజులైంది మన ఫేస్బుక్ పేజ్లో మనం మాట్లాడుకుని. Hi Naveen Akula, how you? Sunil Kumar hi brother, hi అండి. సుధాకర్ జనసేన హాయ్, కృష్ణ నున్న hi, Suresh Naidu yeah, Madhuri Raj Jakkula hi అండి. Good afternoon Bala Chaitanya, good afternoon. Shivatadi hi, Naresh Sasanala hi brother, Shivasurya hi, Ravindra hi hi brother, Suresh Marisetti hi, Ram Sai Jai Jagana okay right, Pratap Reddy hi brother hi అండి. నేను బాగున్నా. Nagendra Vangalapudi, Venu Chamkuri hearty welcome brother, thank you అండి. Nimmala Bhargav good afternoon. జై భీమ్ జై భీమ్ బ్రదర్. దామోదర్ సంజీవయ్య గారు, Adabala Rajesh hi brother, Ravikiran Mallipudi hi, Gautam J S P K hi brother, Gopi hi, Sairam Chinimilli. Rajahmundry M L A seat గురించి మీరు మాట్లాడాలి కిరణ్. యా, రాజమండ్రి ఈక్వేషన్లో నాకు కందుల దుర్గేష్ గారు కొద్దిగా పరిచయం. ఒక కా ఒక కర్నూలు సభకు సంబంధించిన దాంట్లో నేను ఆయనతో నేరుగా వేదిక పంచుకోవడం జరిగింది. మంచి వక్త, గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. ఆయన పవన్ కళ్యాణ్ గారు కూడా, నాగబాబు గారు కూడా ఆయనకి చాలా నాయకుడిగా పార్టీలో కంఫర్ట్ అండ్ క్వశ్చన్ కల్పించారు. దాంట్లో నాకు తెలిసినంతవరకు అయితే సంశయం లేదు. ఇక అంతర్గత విషయాలు నాకు తెలియదు. ఆయన సీటు వచ్చి ఉంటే బాగుండేది. బుచ్చయ్య చౌదరి గారు ఆరుసార్లు పైన చేశారు, వృద్ధులు. ఆయన తప్పుకుని ఉంటే పొత్తుకు ఆయన గౌరవం ఇచ్చినట్టుగా ఉండేది. కానీ దుర్గేష్ గారికి సీటు రావాలని అయితే నేను మనస్ఫూర్తి కోరుకుంటాను. గబ్బర్ సింగ్ ఇండేక్ ఎలక్షన్స్ విషయంలో ఓటు ట్రాన్స్ఫర్ సక్రమంగా జరిగే అవకాశం ఉందా? ఎలాంటి చర్యలు తీసుకుంటే ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు అధికారంలోకి వస్తాయని మీరు అనుకున్నారు? ఓటు ట్రాన్స్ఫర్కి సంబంధించి ఇరవై నాలుగు సీట్లు అనేటువంటిది ఖచ్చితమైన ఇంపాక్ట్ పడుతుంది. అండ్ పదే పదే పవన్ కళ్యాణ్ గారు వేదికల మీద మా పార్టీకి బలం లేదు అని బహిరంగంగా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ప్రస్తావించడం లాంటివి కొంచెం ఆయన పునఃపరిశీలిస్తే బాగుంటుంది. పద్దాక మన పార్టీకి బలం లేదు బలం లేదు అనుకోవడం అనేటువంటిది కొంచెం అది కరెక్ట్ కాదని నా వ్యక్తిగతమైన అభిప్రాయం. అలాగే నా మాట విన్నవాళ్ళు నా వాళ్ళు, వినవారు నేను కోవట్లుగా అనుకుంటానన్న మాట మీద కూడా ఆయన పరిశీలించాలి. రాజకీయ పార్టీ అన్నాక ఏకాభిప్రాయం అనేటువంటిది నేషనల్ పార్టీస్లో కూడా రాదు. బట్ స్టిల్ ఆ పార్టీల్లో ఏకాభిప్రాయం రానటువంటి వ్యక్తులకు ఎందుకు ఆలోచన కలిగింది అనేటువంటిది పరిశీలించడం, పిలిచి మాట్లాడడం లాంటివి చేస్తూ ఉంటారు. కానీ అట్లాంటివి చేయనప్పుడు అది కొంచెం తప్పు సంకేతం వెళ్ళే అవకాశం ఉంటుంది. పి గన్నవరం మీరు ఎమ్మెల్యేగా పోటీ చేయొచ్చు. నాకు దగ్గర అంత ఆర్థిక స్తోమత ప్రస్తుతానికి లేదండి.
ఏదైనా పార్టీ నన్ను ఎండార్స్ చేయాలనుకుని కూడా నేను అనుకోవట్లేదు. ఎందుకంటే నేను జనసేన పార్టీని ఇష్టపడ్డాను. జనసేన పార్టీ టీడీపీతో పొత్తులో ఉన్నప్పుడు అది కూడా సమగౌరవం అనేటువంటిది నా దృష్టిలో లభించినప్పుడు ఆ పార్టీ పొత్తుతో ఎన్నికల బరిలో నిలబడ్డం అనేటువంటిది ఇంతకాలం మాట్లాడినటువంటి పాలసీలకి విరుద్ధంగా ఉంటుందని నా అభిప్రాయం. మనం చెప్పేటప్పుడేమో ఆదర్శాలు చెప్పడం, అవకాశాలు దొరికినప్పుడేమో ఆలోచనలు మార్చే ప్రయత్నం చేయడం లాంటివి చేయడం కరెక్ట్ కాదు కదా. నిన్న మొన్నటి దాకా టీడీపీని తూర్పారు పట్టినోడిని, జన వైసీపీతో సమానంగా చూసినోడిని, పోనీ ఒక యాభై సీట్లు ఒక అరవై సీట్లు వచ్చినాయి అనుకోండి, నా పార్టీ భవిష్యత్తు బాగుంటుందని చెప్పి నేను ఎండార్స్ చేస్తున్నానని చెప్పడానికి ఉంటుంది. కానీ అలాంటి ఓ లేదో నా సీట్ ఈక్వేషన్స్లో మాట్లాడితే నా నేలకిని నేను గౌరవించుకున్నట్టు అవుతుంది కాబట్టి అది కరెక్ట్ కాదని అభిప్రాయం అండి. పి గన్నవరం నియోజకవర్గం కొప్పినేడు సాయి సూర్య సీటు గురించి మీరు మాట్లాడాలనే మంచి మనిషి, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గిడ్డి సత్యనారాయణ నాకు తెలియదండి. నేను గన్నవరం సీటుకి సంబంధించి అయితే నాగేష్ మహాసేన్ గారు మాట్లాడినటువంటి పార్వతీదేవి వీడియో చూసి నేను ఏ కాంటెక్స్ట్లో మాట్లాడినది నాకు బాధ కలిగించేటువంటి అంశం కాబట్టి నేను అతను నేను ఆఫీస్కి ఇన్వైట్ చేసినప్పుడు కాంటెక్స్ట్ ఏంటంటే మా ఇద్దరికి మధ్య రాజేష్ పిల్ల అని చెప్పి నాకు చాలా ఇష్టమైనటువంటి వ్యక్తి ఉంటారు. ఆయన కూడా దళిత సమాజ వర్గానికి సంబంధించిన అతను నాలుగైదు సంవత్సరాల నుంచి ఆయన మా భీమవరమే. ఆయన ప్రస్తుతానికి గుంటూరులో వ్యాపార రీత్యా ఉన్నారు. రాజేష్ పిల్ల అన్న నాకు ప్రతిదానికి కూడా నాకు కొంత ఈ ఈక్వేషన్స్లో నాకు గైడ్ చేస్తూ ఉండడం, అంబేద్కరైట్ మూమెంట్ గురించి నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం ఉంటా ఉంటారు. ఆయన రాజేష్ గారు ఇండివిజువల్గా మహాసేనని పెట్టి దళితుల అభ్యున్నతి కోసం పోరాడుతున్నారు అన్నప్పుడు నా వంతు నేను అతనికి మద్దతు ఇవ్వాలనుకున్నాను. కానీ తర్వాత ఆయన అనూహ్యంగా టీడీపీలోకి మారడం, మారిన తర్వాత ఒకసారి నా గురించి వీడియో చేయడం, ఇవన్నీ అందరికీ తెలిసినాయే. కొంత అన్ని నా అభిమతానికి విరుద్ధం. ఆయన ఇండివిజువల్గా పోరాడి ఇండిపెండెంట్గా ప్రయత్నం చేసినా కూడా వచ్చే ఒడిదుడుకులు వేరే రకంగా ఉండి, కానీ ఆయన టీడీపీ గూటికి చేరి అటు పిమ్మట ఆయన నా అనుకున్న వాళ్ళు కూడా ఆయన రకంగా మాట్లాడడం అనేటువంటిది కొంత ఆయన సీట్ ఈక్వేషన్ అయితే నాకు తెలియదు. అది ఆయనకి వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి అంతర్గతమైనటువంటి విషయం. అన్న మీరు ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తే నన్ను ఎవరు అడగలేదండి, నాకు ఎవరు చెప్పలేదు. నా ఉడతా భక్తి కింద పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసేటువంటి చోట మాత్రమే నేను ఒక నాలుగు రోజులు ఒక ఐదు రోజులు నా ఉడతా భక్తి కింద నేను వెళ్తానండి. ఇంకా ఇంకా మీరు బీజేపీలో జాయిన్ అవ్వాలి లేదండి, నాకు అసలు ఏ పార్టీలో అంత స్థాయి కాంటాక్ట్స్ ఉండవు, నాకు అంత ఆతృత అంత తొందర ఉండదు. రాజకీయంగా ఏదో రకంగా ఎదిగిపోవాలనేటువంటి ఆశయం ఆలోచనతో రాలా. ప్రజారాజ్యం టైం నుంచి కూడా నా నా ప్రయాణం చాలామందికి స్పష్టంగా తెలుసు. Some change have to come, some alternative have to be produced అనేటువంటి బలమైన నమ్మకం నాకు. పురంధేశ్వరి గారిని నియమించిన తర్వాత బీజేపీ పార్టీ ఆలోచనల మీద కొంత అర్థం కాల. సో అది ఎప్పుడైనా బీజేపీ పెద్దలను కలిసినప్పుడు అసలు వాళ్ళ మోడస్ ఆపరండి అలాగుంటుంది. అసలు వెంకయ్యనాయుడు గారి కానించి పురంధేశ్వరి గారి మధ్యలో కాపు సామాజిక వర్గం వీర్రాజు గారు కానీ తదితరులు కానీ పెట్టినప్పుడు అసలు what is their line in assigning a party chief to a state అనేటువంటిది తెలుసుకోవాలనేటువంటి ఆతృత ఎక్కువ ఉందండి ఆ పార్టీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నాం కూడా. ఇంకా విజయానంద జేఎస్పీ మన చేతిలో అవన్నీ ఉండవు. అన్నయ్య మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు thank you, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు కూడా ధన్యవాదాలు మిత్రమా. మళ్ళీ ఎన్నికల సమయంలో మీరు ఎక్కడ పోటీ చేయాలనుకుంటున్నారు? ఇప్పుడు ఏ పార్టీ అధికారంలోకి వస్తుందంటారు? పవన్ కళ్యాణ్ గారు ఎలాగో పార్టీ బలం లేదు అనేసారు కాబట్టి. సూర్యనారాయణ సుంకర, ఇప్పుడు నేను ఆ చిలక జోష్యాలు అయితే చెప్పనండి, ఎవరు పార్టీ గెలుస్తారు ఏంటన్నది ఆల్రెడీ ప్రజల్లో అయితే ఒక సుస్థిరమైన అభిప్రాయం నాకున్న ఇన్ఫర్మేషన్కి అయితే ఏర్పడ్డది, కానీ దాని గురించి ఇప్పుడు మాట్లాడడం సమంజసం కాదు. మళ్ళీ ఎన్నికల రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి నా దగ్గర ఉన్న ఆర్థిక పరిస్థితులు, వనరులు, నేను ప్రజల్లో తిరిగిన తర్వాత నాకు అర్థమైనటువంటి విషయాలు, అప్పుడు నేను ఏదైనా రాజకీయ పార్టీతో కలిస్తే వారు నాకు ఇచ్చే అవకాశాలు, ఇలా చాలా అంశాలు బట్టి రెండు వేల ఇరవై తొమ్మిది is too long కాబట్టి we have to wait and see అండి. I have to focus on certain aspects, I have to grow more individually. Sai Akirla hi brother, hi అండి. గురునాథ్ వెసపోగు అన్నయ్య రాజేష్ మహాజన్ గురించి పది చెప్పేశాను కదా ఇందాక మాట్లాడాను కదా మిత్రమా. మరీసా వరప్రసాద్, పవన్ కళ్యాణ్ గారు Bhimavaram or Pithapuram which one is best to contest? ఆయన రెండు చోట్ల పోటీ చేసినా సరే ఈసారి గెలిచే అవకాశాలు ఉన్నాయి. పిఠాపురం ఆయన గెలుస్తారు, భీమవరం ఆయన గెలుస్తారు. భీమవరం అయితే సింపతి కూడా ఎక్కువ ఉన్నది, లాస్ట్ టైం ఓడిపోయారని చెప్పి. సో భీమవరం ఆయన పరిగణలో తీసుకుంటే బాగుంటుంది అన్నది నా వ్యక్తిగతమైన అభిప్రాయం. If Pawan Kalyan గారు contests from Bhimavaram that would give him tremendous victory. Minimum పదిహేను వేల నుంచి ఇరవై వేల ఓట్ల మెజారిటీతో ఎంత స్వల్ప వ్యవధి కాలంలో ఆయన భీమవరం నుంచి పోటీ చేసినా కూడా పదిహేను వేల నుంచి ఇరవై వేల మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు. This is for sure. మళ్ళీ జగన్ వస్తే రాష్ట్ర పరిస్థితి ఎలా ఉండే అవకాశం? జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తితో నేను విభేదించిన పాలసీస్ ఇప్పటికీ నేను కన్ఫైన్ ఉండేది అభివృద్ధి అలాగే సంక్షేమం అనేటువంటి దాని మధ్య వ్యత్యాస రేఖ సరిగ్గా గీయాల. సంక్షేమానికి యాభై వేలు అరవై వేల కోట్లు ఖర్చు పెడుతున్నాను అంటే తిరిగి అది స్టేట్ జీడిపిలోకి నేరుగా ఎలా కాంట్రిబ్యూట్ అవుతుంది అనేటువంటిది ప్రజలకి ఎప్పుడు అర్థమవుతుంది? రోడ్లు, రవాణా వ్యవస్థలు, కంటికి కనపడేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరల్ డెవలప్మెంట్ కూడా, మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం అయితే అని చెప్పను నేను. సో ఆ వ్యత్యాసపు రేఖ మీద ఆయన ఎలక్షన్ మేనిఫెస్టో ఏదైతే నెక్స్ట్ ఇంకో సిద్ధం సభలో చెప్తా అంటున్నారో ఆ ఎలక్షన్ మేనిఫెస్టో చూసిన తర్వాత మనం మాట్లాడాలి. నెక్స్ట్ ఇది కిందకి వెళ్దా. ఇది ముద్రగడ పద్మనాభం గారు, బాబు మీరు కమెంట్లు పెట్టుకుంటూ ఉండి వెళ్ళిపోతుంటే ఇది ఎలా చదవాలి నేను? How do I read all this to answer you? Padmanabham గారి గురించి ఏదో అడిగారు. పద్మనాభం పద్మనాభం గారి ఈక్వేషన్లో నేను ఆ ఉద్యమం సమయంలో కంచాలు గరిట్లు అనేటువంటి ఈక్వేషన్ మీద నాడు విభేదించా, నేడు విభేదిస్తా. అంతకు మించి ఆయన గురించి విభేదించడానికి ఏం లేదు. ఖచ్చితంగా ఆయన కాపు సామాజిక వర్గంలో కృషి చేసినటువంటి వ్యక్తి, సామాజిక వర్గ పెద్ద.